బెంగళూరులో మాస్టర్ క్లాస్ ఎనలిస్ట్ శేషు full length session. Business dynamics, potential sectors తెలుసుకునే అద్భుత అవకాశం. ఐఐఎంలలో చెప్పే పాఠాలు సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో ప్రాక్టికల్ అనాలిసిస్, కేస్ స్టడీస్ సహా మరెన్నో ముఖ్యమైన టాపిక్స్. ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి. వేదిక hotel Altruist, Channasandra, Whitefield, Bengaluru. మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine నంబర్లో సంప్రదించండి.
నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు eleventh June two thousand twenty five, twelfth జూన్కి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ కూడా చూద్దాం ఈ వీడియోలో. సో ఈరోజు trading పాజిటివ్గా క్లోజ్ అయింది Nifty twenty five thousand one forty one దగ్గర. So most of the sectors కొంచెం పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. సో పాజిటివ్గా క్లోజ్ అయిన సెక్టార్స్లో టాప్లో ఉంది ఆయిల్ అండ్ గ్యాస్, దాని తర్వాత IT. IT స్టాక్స్లో ఒక మంచి స్ట్రాంగ్ మూమెంటమే చూసాం. సో నష్టపోయిన సెక్టార్స్ చూస్తే మనకి పిఎస్యు బ్యాంక్ కొంచెం మైనస్లో క్లోజ్ అయింది. తర్వాత ఎంఎన్సి స్టాక్స్లో అండ్ నిఫ్టీ బ్యాంక్ కూడా స్లైట్లీ మైనస్లో క్లోజ్ అయింది. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో టాప్ గెయినర్స్ చూద్దాం. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో ట్వంటీ ఎయిట్ స్టాక్స్ పాజిటివ్ ఉంటే ట్వంటీ టూ స్టాక్స్ నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో IT సెక్టార్లో స్టాక్సే ఎక్కువగా ఉన్నాయి. H C L Tech, Infosys, Tech Mahindra, Wipro ఈ ఐదు కూడా IT stocks బాగా పెరిగిన స్టాక్సే ఈరోజు. తర్వాత O N G C, Bajaj Auto, S B I Life, Bajaj Finserv, Reliance Industries, Cipla, Hero Motor Corp ఇవన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది Bajaj Finance, two point eight seven percent మైనస్లో close అయింది. తర్వాత శ్రీరామ్ ఫైనాన్స్ కూడా నెగిటివ్గా క్లోజ్ అయింది. Power Grid, Adani Enterprises and Adani Ports ఇవి రెండు కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. బీఈఎల్లో కూడా కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగింది, మైనస్లో క్లోజ్ అయింది. IndusInd Bank, Tata Consumer Products, Hindustan Unilever, H D F C Bank, Trent, Maruti ఇవన్నీ కూడా నష్టాల్లో క్లోజ్ అయిన స్టాక్స్. నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది Nifty daily candle stick chart. So మనం నిన్న అనుకున్నట్టుగానే హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది ఈరోజు కూడా. ఆ twenty five thousand two hundred and twenty ఆ టూ హండ్రెడ్ అండ్ థర్టీ levels ఏవైతే ఉన్నాయో అవి మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా కనపడుతున్నాయి. మోర్ ఓవర్ ఈ రోజు మనం క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ చూస్తే ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది. సో ఇప్పుడు మనకి డోజీ బ్రేక్అవుట్ కోసం చూడాలి. ఇన్ కేస్ హైయర్ లెవెల్లో బ్రేక్అవుట్ అనుకుంటే మనకి twenty five thousand two hundred and thirty కన్నా పైన డే క్లోజ్ అయితే మాత్రం ర్యాలీ కంటిన్యూ కావచ్చు towards twenty five thousand five hundred, తర్వాత twenty five thousand eight hundred వరకు అప్ సైడ్కి. డౌన్ సైడ్లో ఇప్పుడు స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్ మనకి Twenty four thousand eight hundred and forty four దగ్గర ఉంది. కానీ దానికన్నా పైన మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎయిటీ దగ్గర కూడా ఒక టెక్నికల్గా సపోర్ట్ ఉంది. In case twenty five thousand ఎయిటీని break చేసి దానికన్నా కింద ట్రేడ్ అవుట్ ఉంటే మాత్రం twenty four eight forty five వరకు రావడానికి అవకాశం ఉంది. Twenty four seven hundred and forty మన కీ లెవెల్. కీ లెవెల్లో ఎలాంటి మార్పు లేదు. సో ఇది bank Nifty daily candle stick chart. Exactly మన సపోర్ట్ పాయింట్ దగ్గరే క్లోజ్ అయింది. Fifty six thousand four hundred and sixty exactly same point అది మన క్లోజింగ్, మనం నిన్న అనుకున్న సపోర్ట్ పాయింట్ ఇది. సో ఇక్కడ మనకి ఈ లెవెల్స్లో పెద్దగా మార్పులు ఏం లేవు. మనం ఇప్పుడు చూడాల్సింది next support fifty one one eighty, then దానికన్నా కింద ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ five eighty మన కీ లెవెల్. కీ లెవెల్ కన్నా పైనే ఉన్నాము. ఏదైనా బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. ఇప్పుడు కూడా లాస్ట్ త్రీ డేస్ నుంచి కొంచెం ఫాల్ కనపడుతుంది. మేబీ కొంత రికవరీ రావచ్చు. If twenty sorry fifty six thousand one eighty లెవెల్కి వస్తే మాత్రం అక్కడ కొంచెం టెక్నికల్గా బౌన్స్ కావడానికి అవకాశం ఉంది. అండ్ హైయర్ లెవెల్లో resistance points, same resistance points అనుకోవచ్చు మనం. Fifty six thousand nine hundred and ten first resistance లాగా ఉంటుంది. దాన్ని క్రాస్ చేస్తే fifty seven thousand two hundred, తర్వాత fifty seven six hundred and forty, ఇవి రెసిస్టెన్స్ లెవెల్స్ లాగా ఉంటాయి బ్యాంక్ నిఫ్టీకి. లెవెల్స్ చూసుకొని మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా కొంచెం ఫ్లాటిష్గా ఉంది మార్కెట్, కాకపోతే ఓవరాల్ బయాస్ మాత్రం పాజిటివ్ ఉంది. బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. Nifty sorry stock futures activity ఒకసారి చూద్దాం. స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్న stocks seventy two, shorts build అవుతున్న stocks hundred and twelve, short కవరింగ్లో nineteen, long unwinding twenty one stocks ఉన్నాయి. దీంట్లో మనం లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ చూద్దాం. ఆయిల్ ఇండియా ఓఐఎల్, సో ఇది బాగా పెరిగింది ఈరోజు, six point six nine percent price పెరిగింది. దాంతోపాటు eleven point nine seven percent open interest పెరిగింది. ఏబీ క్యాపిటల్లో కూడా అదే జరిగింది. సో ప్రైస్ పెరిగి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది. తర్వాత L I C, Mankind Pharma, Uno Minda, S L Tech, GAIL, M G L, Tech Mahindra వీటిల్లో కొంచెం పాజిటివ్ మూమెంటం కనపడతా ఉంది హైయర్ లెవెల్లో. ఈరోజు ప్రైస్ పెరిగి దాంతోపాటు ఓపెన్ ఇంట్రెస్ట్గా పెరిగిన స్టాక్స్. సో ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి సారీ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ప్రైస్ తగ్గిన స్టాక్స్ దీంట్లో United Spirits six point seven five percent తగ్గింది, ఇది న్యూస్ బేస్డ్. తర్వాత ఐఈఎక్స్, కేఎన్ఎస్, తర్వాత I G L, Blue Star, P P L Pharma, A T G L, B D L ఇవన్నీ కూడా ప్రైస్ తగ్గి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్. ఈరోజు మనం ఒక రెండు లిక్కర్ స్టాక్స్ తీసుకుందాం, ఎందుకంటే ఈరోజు న్యూస్ బేసిస్లో కొన్ని లిక్కర్ స్టాక్స్ పెరిగాయి, కొన్ని తగ్గాయి. బేసిక్గా మనకి తగ్గిన స్టాక్స్ యునైటెడ్ స్పిరిట్స్, తర్వాత రాడికో ఖైతాన్, ఇవి రెండు స్టాక్స్ ఈరోజు తగ్గాయి. వీటికి మనం ఓన్లీగా టెక్నికల్గా లెవెల్స్ కూడా చూద్దాం. ఫస్ట్ మనం యునైటెడ్ స్పిరిట్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఇది United Spirits daily candlestick chart. ఇక్కడ ఈరోజు గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత లోయర్ లెవెల్కి వెళ్ళింది. అయితే ఒకటి ఈరోజు లో ఏదైతే ఉందో అది మనకి two hundred days simple moving యావరేజ్కి కొంచెం దగ్గర. సో ఫోర్టీన్ ఆల్మోస్ట్ ఈరోజు లో వచ్చి మనకి ఫోర్టీన్ ఎయిటీ టూ, And two hundred days simple moving average వచ్చి ఫోర్టీన్ ఎయిటీ ఎయిట్ దగ్గర ఉంది. సో ఈ లెవెల్ మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగానే తీసుకోవాలి. ఫోర్టీన్ ఎయిటీ సిక్స్ అక్కడే సపోర్ట్ తీసుకుంది. కాకపోతే ఈ క్యాండిల్ ఏదైతే ఉందో ఇది స్ట్రాంగ్ మూమెంటం క్యాండిల్ కాదు. అండ్ మోర్ ఓవర్ ఈరోజు ఓపెనింగ్ ప్రైస్, ఈరోజు opening exactly fifty days simple moving average దగ్గర ఓపెన్ అయింది. తర్వాత కొంచెం ఇంట్రాడేలో కాస్త పైకి వెళ్ళింది కానీ సస్టైన్ కాలేదు. మార్నింగ్ మార్నింగే ఫస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కొంచెం రికవరీ కనిపించింది కానీ సస్టైన్ కాలేదు. అక్కడి నుంచి ఫర్దర్గా డౌన్ అయింది, లోయర్ లెవెల్ టెస్ట్ చేసింది. క్లోజింగ్ వచ్చి మనకి almost hundred day exponential moving average దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి ఈ లెవెల్స్ చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి ఈ త్రీ లెవెల్స్ అనేవి క్రూషియల్ లెవెల్స్ లాగానే తీసుకోవాలి. ఇది hundred day exponential moving average, ఇది two hundred days simple moving average and fifteen twenty five ఆ లెవెల్ వచ్చేసి ఫిఫ్టీ డే. ఇప్పుడు మనం దీంట్లో గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక సపోర్ట్ తీసుకొని one or two days observe చేసి దీంట్లో సపోర్ట్ తీసుకొని మంత్లీ పివోట్ కన్నా పైన డే క్లోజ్ అయితే మాత్రం ర్యాలీ ఇంటాక్ట్ ఉండొచ్చు, హైయర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఫోర్టీన్ ఎయిటీని బ్రేక్ చేస్తే మాత్రం షార్ప్ ఫాలే ఉండొచ్చు స్టాక్లో ఫర్దర్గా, ఎందుకంటే ఇక్కడ కన్సాలిడేట్ అయింది, ఇక్కడ నుంచి బ్రేక్ అయింది లెవెల్స్ని. సో ఈ ఫోర్టీన్ ఎయిటీ టూ హండ్రెడ్ డిఎంఏని బ్రేక్ చేస్తే మాత్రం షార్ప్ ఫాలే ఉండొచ్చు, డౌన్ సైడ్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒకసారి మనం మంత్లీ చార్ట్ చూద్దాం. మంత్లీ చార్ట్లో కూడా లాస్ట్ మంత్ అండ్ ఈ మంత్ బేరిష్ క్యాండిల్సే ఫామ్ అవుతున్నాయి. ఈ మంత్ ఇంకా కంప్లీట్ కాలేదు, బట్ లాస్ట్ మంత్ మాత్రం bearish candle. Last two month rally తర్వాత ఇది చిన్న కరెక్షన్ లాంటిది. ఇప్పుడు మనం కొంచెం మన విజన్ లాంగ్ టర్మ్ అనుకుంటే ఇందాక అనుకున్నట్టుగా ఒకవేళ ఫోర్టీన్ ఎయిటీ బ్రేక్ అయి కిందకు వస్తే మాత్రం ఫస్ట్ సపోర్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది. దాన్ని కూడా బ్రేక్ చేస్తే మాత్రం థర్టీన్ సిక్స్టీ. ఈ రెండు లెవెల్స్ మనకి క్రూషియల్ లెవెల్స్ లాగా తీసుకోవచ్చు, fourteen hundred and thirteen sixty. ఒక ఆపర్చునిటీ రావచ్చు ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్కి ఈ స్టాక్లో ఎంట్రీ కావటానికి. ఒక లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో చూస్తే ఎంట్రీ కావచ్చు. ఇది only news based fall. Maharashtra liquor policy గురించి ఒక న్యూస్ వచ్చింది, ఆ న్యూస్ బేస్డ్తోనే ఇది ఫాల్ అయింది. సో దీంతో పాటుగా మనం నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం, ఖైతాన్ సారీ రాడికో ఖైతాన్. రాడికో ఖైతాన్ కూడా లిక్కర్ స్టాకే. అయితే ఆ న్యూస్ బేస్డ్ పెరిగిన స్టాక్ సూలా సూలా వెనాట్స్ ఈరోజు బాగా పెరిగింది. సో దాన్ని చూడలేదు ఇప్పుడు మనం. నెక్స్ట్ రాడికో ఖైతాన్ చూద్దాం. సో ఈ చార్ట్ వచ్చి Radico Khaitan daily candlestick chart. ఇక్కడ ఒక స్ట్రాంగ్ సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది లాస్ట్ త్రీ డేస్ నుంచి. ఇక్కడ last two three days back చూస్తే మనకి ఈ హై తర్వాత ఈ ర్యాలీ కంటిన్యూ అయిన తర్వాత ఈ ర్యాలీలో కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. సో ఇప్పుడు మనకి important level two five two three.
ఇది మంత్లీ పివోట్ లెవెల్. సో ఇది మనకి క్రూషియల్ లెవెల్. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే two thousand four hundred and eighty six, ఇది వచ్చి మనకి fifty days simple moving average. So మనకి twenty five twenty three twenty four eighty six ఆ దాదాపుగా ఒక థర్టీ ఫైవ్ పాయింట్స్ జోన్ అది. సో ఆ జోన్ మనకి చాలా క్రూషియల్ సపోర్ట్ లెవెల్ లాగా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి ఇక్కడే twenty four eighty six somewhere ఇక్కడ వస్తుంది. సో ఈ జోన్ మనకి. సో ఇక్కడ మనం ఏంటంటే గమనించాల్సింది, ఈ లెవెల్ బ్రేక్ అయితే మాత్రం దీంట్లో ఫర్దర్గా వీక్నెస్ రావచ్చు, స్టాక్ డౌన్ కావడానికి అవకాశం ఉంది. అయితే ఒక వన్ ఆర్ టూ డేస్ మనం ఈ స్టాక్ని అబ్జర్వ్ చేస్తే ఒకవేళ ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ ఈ మంత్లీ పివోట్ కానీ లేదా twenty four eighty fifty day simple moving average దగ్గర కానీ ఈ రెండు లెవెల్స్లో ఎక్కడైనా సరే ఒక స్ట్రాంగ్ బుల్లిష్ మూమెంటం క్యాండిల్ వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు, స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకొని. ఒకటి ఇన్ కేస్ ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే మాత్రం ఈ కంటిన్యూస్ ర్యాలీ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం లోయర్ లెవెల్ నుంచి స్ట్రాంగ్ ర్యాలీనే చూస్తున్నాం. ఇది ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎయిటీన్ హండ్రెడ్ అండ్ నైంటీ ఉన్న స్టాకు ఇది కంటిన్యూస్గా ర్యాలీ వెళ్తుంది. చిన్న చిన్న కరెక్షన్స్ ఇవి. అట్లనే ఇది కూడా ఒక చిన్న కరెక్షన్ లాగానే తీసుకోవచ్చు ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే. ఇది ఫెయిల్ అయితే మాత్రం ఫర్దర్గా వీక్ కావచ్చు, ప్రీవియస్గా ఉన్న స్వింగ్ లోస్ని టెస్ట్ చేయొచ్చు. ఒకటి thirty twenty three seventy five దగ్గర ఒక లో ఉంది, నెక్స్ట్లో వచ్చి ట్వంటీ టూ హండ్రెడ్ దగ్గర. సో ఇట్లా లెవెల్స్ చూసుకొని ప్రాపర్గా మనం ట్రేడ్ చేసుకోవచ్చు ఏ స్టాక్ అయినా సరే. సో ఇది రాడికో ఖైతాన్. ఈరోజు బాగా ఫాల్ అయిన లిక్కర్ స్టాక్స్, అంటే న్యూస్ బేస్డ్గా ఇవి రెండు ఫాల్ అయినా కాబట్టి వాటికి మనం టెక్నికల్గా లెవెల్స్ మాత్రం చూసాము. ఇవి ఎలాంటి బై సెల్ రికమెండేషన్స్ కాదు. Thank you so much for watching this video.
Subscribe and share our videos.